నమస్తే, welcome to D M P T V. సామరస్యంగా పరిష్కరించుకోవాల్సిన సమస్యకు ఓ వర్గం చేసిన దాడులకు రెండు ప్రాణాలు బలయ్యాయి. ఇంటి కొనుగోలు అంశంపై తలెత్తిన వివాదం హత్యకు దారి తీసిన సంఘటన జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే,
జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం గోప్లాపూర్ గ్రామంలో ఓ ఇంటి కొనుగోలు విషయంలో వివాదం తలెత్తి హత్యకు దారితీసిన ఘటన గురువారం రోజున చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గోపులాపూర్ గ్రామానికి చెందిన దీటి శ్రీనివాస్, దీటి మహేష్ అను సోదరులను అదే గ్రామంలో ఉన్న బుర్రా నవీన్ తన మిత్రులతో కలిసి గురువారం అర్ధరాత్రి కర్రలు, ఇనుపరాడ్లతో దాడి చేసి శ్రీనివాస్, మహేష్లను హతమార్చారు. అయితే గతంలో బుర్ర నవీన్ గౌడ్ కుటుంబ సభ్యులు కొనుగోలు చేసిన ఇల్లు దాని త్రోవ విషయంలో తరచూ గొడవలు జరిగేవని, దానికి సంబంధించిన కేసు కోర్టులో నడుస్తోందని, అయితే జగిత్యాల పట్టణంలో ఉంటున్న బుర్ర నవీన్ గురువారం రోజున ఎల్లమ్మ మొక్కుల సందర్భంగా గోప్లాపూర్ గ్రామానికి రాగా అదే గ్రామానికి చెందిన దీటి శ్రీనివాస్తో త్రోవ విషయంలో గొడవ పడినట్టు, తరచూ ఇల్లు త్రోవ విషయంలో గొడవ జరుగుతుండటంతో హత్య చేయాలని నిర్ణయించుకున్న బుర్రా నవీన్ తన మిత్రుల సహకారంతో పథకం ప్రకారం ముఖానికి మాస్కులు ధరించి కర్రలతో, ఇనుప రాడ్ పైపులతో వారిపై దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో శ్రీనివాస్ అక్కడికక్కడే మృతి చెందగా తీవ్ర గాయాలైన మహేష్ను వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించగా మృతి చెందినట్లు మృతుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు నవీన్ మరియు తన మిత్రుల మీద కేసు నమోదు చేసినట్లు, వారిని వెంటనే అదుపులోకి తీసుకొని రిమాండ్కు తరలించనున్నట్లు ధర్మపురి సిఐ రామ్ నరసింహారెడ్డి తెలిపారు.
బుగ్గారం మండలంలోని గోప్లాపూర్ గ్రామంలో దివిటి శ్రీనివాస్ వారు బెస్త కమ్యూనిటీ, వాళ్ళ ఇంటి పక్కనే నవీన్ గౌడ్ అని గౌడ్ కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు. ఈ దివిటి శ్రీనివాస్ ఇల్లు దాటుకొని నవీన్ గౌడ్ వాళ్ళు వాళ్ళ ఇంటి ముందు నుంచి ప్రతిరోజు వెళ్ళాల్సి వస్తుంది. ఇట్టి విషయంలో వాళ్లకు ఈ తోవ విషయంలో ఒక ఐదు ఐదు సంవత్సరాల నుంచి గొడవలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా పదహారవ తారీఖున ఏడున్నర ప్రాంతంలో ఈ దివిటి శ్రీనివాస్ వాళ్ళు ఇంటి ముందు మంచం వేసుకుంటే మంచం ఎందుకు వేసుకున్నారనే గొడవ జరిగింది ఇద్దరి మధ్యలో, దివిటి శ్రీనివాస్ మరియు నవీన్ గౌడ్ కుటుంబ సభ్యులతోని. అటు గొడవ జరిగిన తర్వాత నవీన్ గౌడ్ అనే వ్యక్తి వీళ్ళతోని ఊరికే ఈ గొడవ జరుగుతుంది, వీళ్ళను చంపేస్తే బాగుంటుందని ఆలోచించి ప్రీ ప్లాన్ చేసుకొని అతనికి సంబంధించిన ఆరుగురు వాళ్ళ ఫ్రెండ్స్ను జగిత్యాల నుంచి రెండు టూ వీలర్ల మీద రమ్మని చెప్పిన తర్వాత వాళ్ళు కూడా రావడం జరిగింది. ఈ నవీన్ గౌడ్ మరియు అతని స్నేహితులు ఆరుగురు కట్టెలు తర్వాత ఇనుప పైపులతోని దివిటి శ్రీనివాస్ మరియు అతని చిన్నాన్న కొడుకు అయిన మహేష్ వాళ్ళిద్దరిని తల మీద మరియు ఇతర శరీర భాగాల మీద ఇష్టం వచ్చినట్టు కొట్టగా దివిటి శ్రీనివాస్ అనే వ్యక్తి స్పాట్లో చనిపోవడం జరిగింది. తర్వాత నెక్స్ట్ డే అండర్ గోయింగ్ ట్రీట్మెంట్లో మహేష్ అనే వ్యక్తి ఎంజిఎం హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. మృతుడి సిస్టర్ అయిన మంజుల పిటిషన్ మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఇటీ వ్యక్తులు పరారీలో ఉన్నారు. వాళ్ళను త్వరలోనే పట్టుకొని వాళ్ళను రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
అయితే శనివారం రోజున మృతులు శ్రీనివాస్, మహేష్ అంత్యక్రియల్లో పాల్గొన్న ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్తో తమకు జరిగిన అన్యాయాన్ని కుటుంబ సభ్యులు వివరించి తమకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వ పరంగా నేను ఏం చేయాలో మేము చేస్తామా? మీరు అందరూ ఎక్కడ కూడా ఇట్లాంటి సంఘటన విషయంలో ఎవ్వరు ఒప్పుకో, ప్రపంచం ఎవరు ఒప్పుకో. ఓట్లేస్తే ఎమ్మెల్యే ఆ కుటుంబానికి నేను ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా, ఆ పేదల కుటుంబాన్ని ఆదుకుంటా, నా బాధ్యత. ఆ పోలీస్ పరంగా మీరు ఏం చర్యలు కావాలో పోలీస్ మొత్తం చట్టపరంగా చర్యలు తీసుకుంటారు.